Hi hello welcome back to my YouTube channel A R R News. Friends, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు పద్ అనగా పద్దెనిమిది తారీఖు శనివారం రోజున బీసీ రాష్ట్ర నాయకులందరూ కలిసి మనకు తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ ఈ బంద్కు మన తెలంగాణ గవర్నమెంట్ కూడా, కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మనకు మద్దతు తెలియజేయడం జరుగుతుంది. మరి ఈరోజు బీసీలకు ఏ విధంగా అన్యాయం జరుగుతుంది అనేది ఒకసారి చూద్దాం మనము. బీసీలు బీసీలకు ఎంతో ఈ బీసీలకు అంతే. పేపర్ స్టేట్మెంట్ అండి. బీసీలకు ఎంతో ఈ బీసీలకు కూడా అంతే. విదేశీ విద్యానిధి పథకం కోట పెంచిన రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు ఈబీసీలకు చెరో రెండు వందల యూనిట్లు పెంపు ఉత్తర్వులు జారీ చేసినటువంటి బీసీ సంక్షేమ శాఖ కార్యదర్శి. బీసీల తీవ్ర అసంతృప్తి బీసీలలో. ఎందుకు అంటే ఇక్కడ విదేశాల్లో విదేశాలలో ఉన్నత విద్య చదవడం కోసం ప్రతిభావంతులైనటువంటి పేద విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం ఇరవై లక్షల ఆర్థిక సాయం అందించే విదేశీ విద్యానిధి పథకం కోటాను పెంచింది. ఇప్పటికీ ఎస్సీ ఎస్టీలకు అమలు చేస్తున్నటువంటి అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి పథకం కోటా భారీగా పెంచగా, ఆల్రెడీ ఎస్సీ ఎస్టీలకు భారీగా పెంచడం జరిగింది. భారీగా భారీగా పెంచగా తాజాగా బీసీ ఈబీసీల కోటాను పెంచింది. మరి ఇక్కడ బీసీలకు ఈబీసీలకు కూడా ఏ విధంగా పెంచిందంటే, ఈ గత నెల ఇరవై ఏడో తారీఖు బీసీ ఏది రెండు వందల యూనిట్లు బీసీలకు, అదేవిధంగా ఈబీసీలకు కూడా రెండు వందల యూనిట్లను పెంచడం జరిగింది. అయితే ఇక్కడ మరి బీసీలు బీసీ వర్గాలు తీవ్ర అసంతృప్తి వ్యక్తపరచ వ్యక్తపరచడం జరుగుతుంది. ఎందుకంటే జనాభా దమాషా ప్రకారం మనకు మేమెంతో మాకంత అనే విధంగా మనకు ఆ యూనిట్ల పెంపు అనేది ఉండాలి. మరి ఇక్కడ బీసీలకు ఈబీసీలకు సేమ్ కోటా కేటాయించడం జరిగింది, సేమ్ యూనిట్లను పెంచడం జరిగింది. ఎందుకు ఇట్లా పోతుంది? సేమ్ పెంచడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే మరి ఇక్కడ బీసీలు ఈబీసీలకు ఒకే విధమైన కోటా ఇవ్వడం పట్ల బీసీ సంఘాలు నిరసన వ్యక్తం చే తెలియజేస్తున్నాయి. ఈ ఉత్తర్వులను కాపీ మాత్రం ఈ ఉత్తర్వుల కాపీ మాత్రం ఇప్పటి వరకు బీసీ సంక్షేమ శాఖ కమిషనరేట్కు అందలేదని అధికారులు చెప్తా ఉన్నారు. మరి ఇక్కడ బీసీలు దాదాపుగా మన తెలంగాణ రాష్ట్రంలో యాభై రెండు శాతం ఉన్నారు. మరి ఈ బీసీలు పది శాతం పైన ఉన్నారు. మరి ఈ పది శాతం పైన ఉన్నటువంటి ఈ బీసీలకు యాభై శాతం పైన ఉన్నటువంటి బీసీలకు సేమ్ యూనిట్లను పెంచడం పట్ల మేధావి వర్గం కూడా చెవులు కోరుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ అసంతృప్తి వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. ఈ విషయం పైన బీసీ సంక్షేమ శాఖ పొన్నం ప్రభాకర్ మంత్రి గారు, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ను కూడా కలిసి మన అసంతృప్తి తెలియపరిచినప్పుడు, వ్యక్తపరిచినప్పుడు సీఎం రేవంత్ రెడ్డి వారితో మాట్లాడి మళ్ళీ మనకు ఎంతో కొంత పెంచే విధంగా ముందుకు పోదాం అని చెప్పి ఒక మాట అయితే, ఒక నమ్మకాన్ని అయితే ఇవ్వడం జరిగింది. ఎంతైనా మనకి ఇక్కడ ప్రతి విషయంలో, ప్రతి రంగంలో మనకు బీసీలకు అన్యాయం జరుగుతుందన్న విషయం బీసీ మేధావి వర్గాలందరూ కూడా గమనించి ప్రశ్నించాలి, బయటికి రావాలి అని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా.